హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా Rava Kesari ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. ఈరోజు మనం రెగ్యులర్గా చేసుకునే Rava Kesari కాకుండా పైనాపిల్తో రవ్వ కేసరిని ప్రిపేర్ చేసుకోబోతున్నాము. చాలా చాలా డెలిషియస్గా ఉంటుందండి. ఈ విధంగా ప్రిపేర్ చేసి చూడండి. ఇప్పుడు ఈ టేస్టీ Rava Kesari ప్రసాదాన్ని ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి బాగా మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకులు, అదేవిధంగా కిస్మిస్ని వేసుకోవాలి. వీటిల్ని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వీటిల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. వీటిల్ని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకొని నెయ్యి కాస్త వేడి అనేది కూల్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బొంబాయి రవ్వ వన్ కప్ యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ నేను తీసుకుంది హాఫ్ కప్ మెజర్మెంట్ అనమాట. ఈ విధంగా ఒక కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకొని నెయ్యిలోకి బాగా కలిసేటట్టుగా ఈ విధంగా రవ్వని మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయి చక్కగా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోండి. ఇప్పుడు మనం pineapple kesari కాబట్టి ప్రిపేర్ చేసేది పైనాపిల్ ముక్కలను తీసుకొని చిన్నగా కట్ చేసుకొని వాటిల్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేవర్ కోసం ఇక్కడ నాలుగు ఇలాచీలను తీసుకొని దంచి ఈ విధంగా ఇందులోకి డైరెక్ట్గా యాడ్ చేసేస్తున్నాను. లేదా మీ దగ్గర పౌడర్ కనుక ఉన్నట్టయితే పౌడర్ని మీరు కేసర్ ప్రిపేర్ చేసేటప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నేను పటికని వేస్తున్నానండి. నేను షుగర్ ప్లేస్లో ఇక్కడ నేను పటికని ఈ విధంగా క్రష్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్ పైన మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రవ్వ కూడా చూడండి చక్కగా వేగింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పుకి మూడు కప్పుల చొప్పున నీళ్ళని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళని యాడ్ చేసుకుందామండి. ఇక్కడ నేను హాఫ్ కప్ మెజర్మెంట్ కాబట్టి మీకు అర్థం ఉండదు. నేను సిక్స్ కప్స్ యాడ్ చేస్తున్నాను. అయితే వన్ కప్కి త్రీ కప్స్ అన్నమాట. నీళ్ళని యాడ్ చేసేసుకొని ఉండలేమి లేకుండా ఫాస్ట్గా ఈ విధంగా కలిపేసేసేయండి. ఉండలేమి కట్టకుండా ఈ విధంగా బాగా ఫాస్ట్గా మిక్స్ చేసేసేయండి. బొంబాయి రవ్వ అనేది తొందరగా ఉండలు కడుతుంది కాబట్టి ఇలా ఫాస్ట్గా ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ముందుగానే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పైనాపిల్, దాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. మీరు ఒకవేళ పటికి ఇష్టపడకపోతే మీరు పైనాపిల్ వరకే గ్రైండ్ చేసుకొని ఇందులోకి వేసుకొని షుగర్ అనేది యాడ్ చేసుకోండి.
వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసేయండి. అయితే దానికంటే ముందు ఇందులోకి కలర్ఫుల్ కోసం కొంచెం నేను ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఆరెంజ్ ఫుడ్ కలర్ యూస్ చేస్తున్నానండి. వేసి ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉండలేమీ లేకుండా ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది కాస్త దగ్గర పడుతుంది అన్నప్పుడు ఇందులోకి నెయ్యిని వేసి బాగా కలుపుకోండి. నెయ్యి కాస్త ఎక్కువగా వేస్తేనే కేసరి టేస్ట్ అనేది బాగుంటుందండి. సో గుడిలో పెట్టే టేస్ట్ కావాలంటే నెయ్యి అనేది కాస్త ఎక్కువగానే వేయాలి. ఈ విధంగా బాగా కలుపుతూ ఉండండి ఉండలు లేకుండా. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను నెయ్యిని యాడ్ చేస్తున్నాను ఈ స్టేజ్లో. ఇప్పుడు నెయ్యిని వేసుకొని ఒకసారి నెయ్యి కూడా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసేయండి. అంతే అండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు ఉంచుకుందాము. జస్ట్ వన్ మినిట్ ఉంచి తీసేసేయండి. ఇప్పుడు వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ విధంగా చక్కగా కలిపేసుకొని ఏదైనా ఒక బౌల్లోకి తీసేసుకుందాము. సో చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి చాలా సాఫ్ట్గా ఉంటుందండి కేసరి అనేది సాయంత్రం దాకా కూడా. సో ఇప్పుడు మనం ఇంకా ఫైనల్లీ అమ్మవారికి నైవేద్యం పెట్టేద్దాము. దానికోసం ఒక బౌల్ తీసుకున్నాను. ఈ విధంగా అమ్మవారికి నైవేద్యం పెట్టేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా టెంపుల్లో ప్రసాదం పెట్టాలనుకున్నప్పుడు అమ్మవారికి ఈ విధంగా ప్రిపేర్ చేయండి. లేదా ఇంట్లో ఎనీ అకేషన్స్కైనా ఈ విధంగా ప్రిపేర్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.